భారతదేశం పాక్ ప్రేరిత ఉగ్రవాదం మీద చేసిన operation sindoor అనేది భారతీయులమందరం కూడా స్వాగతించాల్సిన సందర్భం. అంతేకాకుండా అంతర్జాతీయ సమాజం నుంచి కూడా పెద్ద ఎత్తున భారతదేశానికి మద్దతుగా వస్తున్న ఈ క్రమంలో భారతీయులందరం ఏకమై భారత ప్రభుత్వానికి మన సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ, పాకిస్తాన్ చేస్తున్న ఇలాంటి వివాదాస్పద కుట్రలను తిప్పికొట్టడానికి భారత ప్రభుత్వానికి మన సమర్థన భారతీయులందరిది, అన్ని రాజకీయ పక్షాలది, పౌర సమాజానికి అవసరం. అంతేకాకుండా ఈరోజు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పేరు మీద, లేదంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్న అంశాలను తెర మీదకి తీసుకొచ్చి అంతర్జాతీయ సమాజం ముందు భారతదేశాన్ని ఒక వివాదాస్పద దేశంగా ఉంచాలని చూస్తున్న పాక్ కుట్రను, పాక్ వెనుక ఉన్న, పాకిస్తాన్ వెనుక ఉన్న వారి రహస్య మిత్రులకు కూడా ఒక పెద్ద సందేశాన్ని, సంకేతాన్ని భారతదేశం ఇచ్చింది. ఇది భారతదేశం యొక్క ఉనికికి, సార్వభౌమత్వానికి సంబంధించిన అంశం. కాబట్టి ఇది మన గణతంత్రం మీద జరుగుతున్న దాడిగా పరిగణించి భారతీయులమందరం ఏకమై ఇలాంటి ఉగ్రవాద ప్రేరిత దేశాలకు, ఉగ్రవాదులకు సరైన సమాధానం చెప్పాల్సిన సందర్భం. భారతీయులమంతా ఏకమై, ఏకోన్ముఖమై పోరాడాల్సిన సందర్భం. కాబట్టి అందరం ఏకతాటి మీద నడవాలని, మన శాంతి భద్రతలకు విఘాతం కల్పించే వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ జై భారత్.